శారద డల్గా గార్డెన్లో కూర్చుంటుంది. భూమి పైనుంచి శారదను చూసి శారద దగ్గరకు వస్తూ ఉంటుంది. అప్పుడే కరెంటు పోతుంది. ఇదేంటి ఈ టైంలో కరెంటు పోయింది అని శారద లోపలికి వెళ్తుంది. అప్పుడే గగన్ కరెంటు పోయిందని లోపల నుంచి బయటకు వచ్చి శారద కూర్చున్న ప్లేస్లోనే కూర్చుంటాడు. భూమి వెళ్ళి శారద అనుకొని గగన్ పైన చేతులు వేసి, ఏం కొడుకును కన్నారాంటీ, తల్లిని ఇంతగా ప్రేమించే కొడుకు దొరకటం మాత్రం మీ అదృష్టమే. ఆయన్ని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కూడా చాలా అదృష్టవంతురాలు. ఏది ఏమైనా మీరిద్దరూ నాకు ఎక్కడా లేని ఆనందాన్ని ఇచ్చారు. అందుకే నాకు మిమ్మల్ని ముద్దు పెట్టుకోవాలనుంది అని భూమి గగన్ బుగ్గపై ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఇదేంటి గరుకుగా ఉంది, ఏమైంది అని భూమి గగన్ చంపలు సర్దుతూ ఉంటుంది. అప్పుడే కరెంటు వస్తుంది. ఎదురుగా గగన్ ఉంటాడు. గగన్ని చూసి భూమి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి గగన్కి భూమి ముద్దు పెట్టేసింది కదా, గగన్ భూమి ప్రేమలో పడిపోతాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.